హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంటు దీపం 2 పథకంలో భాగంగా మూడవ ఉచిత సిలిండర్ల పంపిణీ జరుగుతుంది. ఈ మూడవ సిలిండర్ డబ్బులు పడని వారికి ఎప్పుడు పడుతుంది ఏంటి, అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి కూడా అడగొచ్చు. ఆ నెంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి కానుకగా దీపం 2 పథకంలో భాగంగా మొదట ఉచిత సిలిండర్ పంపిణీ ప్రారంభించారు. చాలామందికి సిలిండర్ డబ్బులు వచ్చాయి. అలాగే రెండవ ఉచిత సిలిండర్ కూడా ఏప్రిల్ నుండి ప్రారంభించడం జరిగింది. కానీ కొంతమందికి డబ్బులు రాలేదు, కొంతమందికి వచ్చాయి. ఇప్పుడు మూడవ ఉచిత సిలిండర్ కూడా జూలై నుండి ప్రారంభించారు. దీన్ని నవంబర్ వరకు పంపిణీ చేస్తారు. అంటే అక్టోబర్ లాస్ట్ డేట్ వరకు పంపిణీ చేస్తారు. ఈ మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి 920 రూపాయలు ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. ఎప్పుడైనా కానీ మీ ఖాతాల్లో విడుదల చేయొచ్చు. రెండవ ఉచిత సిలిండర్ కూడా ఇదే విధంగా లేటుగా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన మీ ఖాతాల్లో డబ్బులు పడతాయి. సో మనకు ఇంకా సమస్యలు ఉంటే 1967 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి, లేదా గ్రామ వార్డు సచివాలయం ద్వారా సంప్రదించండి. ఇప్పటికే కొంతమంది ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం వల్ల రాయితీ పొందలేదని అధికారులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. సో వెయిట్ చేయండి. సిలిండరు బుక్ చేసుకున్న డబ్బులు 920 రూపాయలు పడకపోతే ఈ సెప్టెంబర్ చివరిలోపు పడిపోతాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.